స్పైనల్ ట్యాప్ అంటారండి. ఇది మాకు ENT వాళ్ళకి నాకు ఏంటి ఇది సంబంధం ఏంటి ENT వాళ్ళకి అంటే, సమ్టైమ్స్ ఏంటంటే ఇయర్ ఇన్ఫెక్షన్స్ అయినా, నోస్ ఇన్ఫెక్షన్స్ అయినా, మాస్టోయిడైటిస్ అంటాము. సో ఇదంతా ఏంటంటే బ్రెయిన్కి పాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలాగ బ్రెయిన్కి పాస్ అయినప్పుడు మెనింజైటిస్ అయినా, ఎన్సెఫలైటిస్ అయినా అలా కండిషన్స్ వస్తాయి. అంటే బ్రెయిన్ ఇన్ఫెక్షన్ అయినా, ఆ బ్రెయిన్ చుట్టూ ఉన్న పొర ఇన్ఫెక్షన్ అయినా అది ఇన్ఫెక్ట్ అవ్వచ్చు. అది దీనికి బ్రెయిన్కి ఈ స్పైనల్ కార్డ్కి కనెక్షన్ ఉంటుందన్నమాట. అప్పుడు అక్కడ వెనకాల గుచ్చి అది తీస్తాం అన్నమాట ఆ యొక్క నీరుని, అది స్పైనల్ ఫ్లూయిడ్ అంటాము. ఈ ఫ్లూయిడ్ తీసి అనాలిసిస్కి పంపిస్తాం, ఏమైనా బ్యాక్టీరియా ఉందా, అసలు దేనివల్ల ఇన్ఫెక్షన్ వచ్చింది అనేది. అది ఇంకోటి ఏంటంటే CSF leaks, ముక్కు నుంచి బ్రెయిన్ ఫ్లూయిడ్ కూడా వచ్చేస్తూ ఉంటుంది అన్నమాట. అది ఆపరేషన్ చేసి ENT surgeons manage చేస్తాం. సో దానికి ముందు ఇది ప్రెషర్ ఎలా ఉన్నది అని కూడా మేము చూస్తూ ఉంటాం అన్నమాట. సో ఇన్ని కండిషన్స్లోని సర్జికల్ ప్లానింగ్లో ఇది యూజ్ చేస్తాం.